అందరికీ నమస్కారం. రైతు ఎండనక వాననక 4 నెలలు కష్టపడితే పంట చేతికి వచ్చేదాకా నమ్మకం ఉండదు. మొన్న 10 రోజుల కింద కోసిన వడ్లు రేపు బస్తాలు రింపి మనం అమ్మేది ఉండే. అనుకోకుండా వర్షం వచ్చింది ఇవాళ. ఈరోజు కూడా 10 గంటల దాకా కంకి నేర్పి ఇంటికి వచ్చి కొంచెం అన్నం తిని పండుకుంటాం అన్న టైంకే మధ్యాహ్నం 2:30 టైంకు మబ్బు చేసి మా ఊళ్ళో ఉరిమి వర్షం వచ్చిందని ఆగమాగం బాయికాడికి ఉరికినాం. బాయికాడికి ఉరకంగానే ఒక కంకి విన్నే కప్పినాం. ఇంకో బాయికాడ వడ్లు ఉన్నాయి. ఆడికి ఉరికే వరకు ఆ వడ్లు తడిసినాయి. ఆరు కాలం చేసిన పంట సుత చేతికి వచ్చేదాకా నమ్మకం ఉండదు. చేతికి వచ్చినాక సుత అమ్ముడు పోయి చేతికి పైసలు వచ్చేదాకా నమ్మకం ఉండదు. రేపు బస్తాలు రింపే వడ్లు మధ్యలో వాన వచ్చి ఇప్పుడు మమ్మల్ని 2-3 రోజులు ఎండపోసి ఎండలో మేము కష్టపడాలి బాగా.
6 నెలలు కష్టపడ్డా సుత ఒక్కొక్కసారి ఏం మిగులే, అయినా మేము వ్యవసాయమే చేస్తాం. ఎందుకంటే వ్యవసాయం తప్ప మాకేం.